ముందుగా మన దేవాలయం వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారాలు, శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో ఉపనిషత్తుల గురించి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హిందూ ధర్మశాస్త్రాలలో ఉపనిషత్తులు ఒక భాగము. వేదముల చివరి భాగములే ఈ ఉపనిషత్తులు. ఉపనిషత్తులు పూర్తిగా జ్ఞానకాండ. ఉపనిషత్తులు అంటే బ్రహ్మ విద్య, జీవాత్మ, పరమాత్మ, జ్ఞానము, మోక్షము, పరబ్రహ్మ స్వరూపమును గురించి వివరించేటటువంటివి. 4 వేదాలకు కలిపి 1180 ఉపనిషత్తులు ఉన్నాయి. వేదముల శాఖలు అనేకములు ఉన్నందున ఉపనిషత్తులు కూడా అనేకములు ఉన్నాయి. వాటిలో 108 ఉపనిషత్తులు ముఖ్యమైనవి. ఇంకా వాటిలో 10 ఉపనిషత్తులు మరింత ప్రధానమైనవి. వీటినే దశోపనిషత్తులు, దశ ఉపనిషత్తులు అని అంటారు. ఇవి పరమ ప్రమాణములు కనుక ఆచార్యులు తమ తమ తత్వబోధనలలో మాటి మాటికి ఈ 10 ఉపనిషత్తులను ఉదహరిస్తూ ఉంటారు. ఉపనిషత్ అనే పదానికి అర్థం చూద్దాం. ఉప అంటే సమీపముగా, ని అంటే క్రింద, షత అంటే కూర్చోవడం. అంటే భగవంతుడికి సమీపంగా లేదా గురువుకి సమీపంగా కూర్చోవటం. ఉపనిషత్తులు జ్ఞాన ప్రధానంగా ఉన్నాయి. గురువు ముందు శిష్యుడు కూర్చొని జ్ఞానాన్ని ఆర్జించాడు. వీటిలో ప్రధానంగా విశ్వాంతరాళంలో మనిషికి ఉండే స్థానం గురించి చర్చ జరిగింది. ఉపనిషత్తులు తాత్విక గ్రంథాలు. ఆత్మ, అంతరాత్మ ప్రపంచానికి మూలం, ప్రకృతి రహస్యాలు మొదలైన వాటి గురించి ఇవి చర్చించాయి. వేదకాల నాటి ఆలోచన ధోరణికి ఉపనిషత్తులు పరిపూర్ణతను కలిగించాయి. సరైన జ్ఞానానికి, సన్మార్గానికి ఇవి ఎక్కువ ప్రాముఖ్యం ఇచ్చాయి. ఉపనిషత్తులు అనేక మంది రచయితలకు ఆపాదించబడ్డాయి, వారి పేరు మీద చేయబడ్డాయి. అవి యాజ్ఞవల్క, ఉద్దాలక, అరుణి అనేవి ప్రారంభ ఉపనిషత్తులు. ఇతర ముఖ్యమైన రచయితలు శ్వేతకేతు, శాండిల్య, ఐతరేయ, పిప్పలాద, సనత్కుమార పేరు మీద ఉన్నాయి. గార్గి, యాజ్ఞవల్క భార్య మైత్రేయి మొదలైన మహిళల పేర్ల మీద కూడా ఉన్నాయి.
ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, మొఘల్ చక్రవర్తి షాజహాన్ కుమారుడు దారాషిక్ 1657 సంవత్సరంలో పెర్షియన్ భాషలోకి మన 50 ఉపనిషత్తులను అనువాదం చేయడం జరిగింది. ఇప్పుడు దశ ఉపనిషత్తులు, దశోపనిషత్తులు, 10 ఉపనిషత్తుల సారాంశాన్ని క్లుప్తంగా తెలుసుకుందాం. ముందుగా మొదటిది ఈశావాస్యోపనిషత్. ఈశావాస్యోపనిషత్ సర్వము ఆత్మగా దర్శించినప్పుడు, సర్వాన్ని ఏకత్వ భావనతో చూసినప్పుడు శోకం మటుమాయమవుతుందని ఈ ఉపనిషత్ చెబుతుంది. కేనోపనిషత్ ప్రతి కదలిక చైతన్యం నుండే ఉద్భవిస్తుంది. చైతన్యం వ్యక్తం కాదు, అవ్యక్తం కాదు, రెండింటికీ భిన్నమైనది. ప్రతి ఆలోచన ఈ చైతన్యం నుండే ఉద్భవిస్తుందని ఈ రెండవ ఉపనిషత్ మనకు చెబుతుంది. ఇక మూడవ ఉపనిషత్, దీని పేరు కఠోపనిషత్. కఠోపనిషత్ ఆత్మతత్వాన్ని దర్శించిన వారే నీకు అనుభవాన్ని ప్రసాదించగలరు. ఆత్మతత్వాన్ని ఎవరైతే గ్రహిస్తారో వారే మనకు అనుభవాన్ని ప్రసాదించగలరు అని చెప్తోంది. చాలా ముఖ్యమైనది. ఇక నాలుగవది ప్రశ్న ఉపనిషత్. సంధి కలిపితే ప్రశ్నోపనిషత్ అని అంటారు. ఇదేమంటుందంటే, నామరూపక్రియలతో నిండిన ఈ సృష్టి, నామరూపక్రియలతో నిండిన ఈ సృష్టి స్వచ్ఛమైన పురుషతత్వం నుండి వచ్చింది అని చెప్తుంది. గంగా యమునా నదులన్నీ నామరూపాలతో ఉంటాయి ముందు, కానీ సముద్రంలో కలిశాక ఏమైపోతాయి? వాటి నామరూపాలు పోతాయి. సముద్రంలో కలిసిపోయాక అదిగో ఇక్కడున్నది గంగా, అక్కడున్నది యమున అని చెప్పగలమా అంటే చెప్పలేము. గంగా యమున విడిగా ఉన్నప్పుడు అవి గంగల యమునలు, సముద్రంలో కలిసిపోయినప్పుడు అవి ఒకటి. రమేష్, ప్రసాద్, కృష్ణ ఇలా రకరకాల పేర్లతో ఉన్న జీవులంతా జీవాత్మలు పరమాత్మలో కలిసిపోతే మనకు కనిపించేది పరమాత్మ ఒక్కడే. అదే ఏకంగా సాక్షాత్కరించడం. ఇక ఐదవ ఉపనిషత్తు ముండకోపనిషత్. నీవు చూసే ఈ ప్రపంచమంతా బ్రహ్మస్వరూపమే, అది పరిపూర్ణంగా నీ చైతన్యమే. ఎక్కడ చూసినా ఏమి చూసినా నీకు నువ్వే దర్శనమిస్తుంటావని చెబుతుంది. ఇక ఆరవది మాండూక్య ఉపనిషత్. మాండూక్య ఉపనిషత్ జాగృత్, స్వప్న, సుషుప్తావస్థ అనే మూడు అవస్థలు మానవునికి ఉంటాయి అని చెబుతుంది. మళ్ళీ ఈ మూడు అవస్థలు లేవని కూడా చెబుతుంది.
అంతా కలిసి ఒక్క తురియావస్థలోనే ఉందని తెలుస్తుంది. చూసేవాడు, చూడబడేది ఇలా రెండు లేవు, రెండూ ఒకటే అని చెప్తుంది ఈ ఉపనిషత్. ఇక ఏడవది తైత్తరేయ ఉపనిషత్. తైత్తరేయ ఉపనిషత్ మనలో ఉన్న పంచకోశాలు ఒక్కొక్క పొరలాగా విప్పుకుంటూ పోయి ఆనందమయ కోశం కూడా దాటి చివరికి కోశాలన్నీ నాకు వేరుగా లేవు, అవన్నీ నా స్వరూపాలే అని చెబుతుంది. ఇక ఎనిమిదవది ఐతరేయ ఉపనిషత్. ఐతరేయ ఉపనిషత్ ఆత్మను అనేకత్వంగా కాక ఏకత్వంగా చూడటం నేర్చుకోవాలి. దృష్టిని ఏకత్వం వైపు మళ్లించాలి. జీవ జగత్ రూపమైన సృష్టి అంతా ఒక సంకేతం అని శాస్త్రం వర్ణిస్తుంది. ఇదే శాస్త్ర రహస్యం అంటుంది ఐతరేయం. తొమ్మిదవది చాందోగ్య ఉపనిషత్. చాందోగ్య ఉపనిషత్ అంతా ఏకత్వమే అని గ్రహించాక నేను అనగా శరీర ఇంద్రియాలకు అతీతంగా ఉన్న చైతన్యమని, ఏకాత్మరూపమైన ఆ పరమాత్మే నువ్వేనని చెబుతుంది. తత్వమసి అని చెబుతుంది చాందోగ్యం. ఇక చివరి పదవది బృహదారణ్యక ఉపనిషత్. మనం చేయవలసిన సాధన బాహ్యంగా కాదు, సాధన అంతరంలో చేయాలి అని చెప్తుంది. అహం బ్రహ్మస్మి, అహం బ్రహ్మస్మి అనే సిద్ధాంతం ఈ ఉపనిషత్ చెబుతుంది. అహం బ్రహ్మస్మి అంటే నేనే బ్రహ్మ, అమ్మ బాబోయ్ నేనే బ్రహ్మ అనే సిద్ధాంతాన్ని ఈ బృహదారణ్యక ఉపనిషత్ ప్రతిపాదించింది కదా. దీనిని మనం కొంచెం వివరంగా చూస్తే, దేహమే దేవాలయం, జీవుడే సనాతన దైవం అనేటటువంటి మాట కూడా మనం వింటూ ఉంటాం. దేహమేరా దేవాలయం, జీవుడే సనాతన దైవం, అది ఇక్కడి నుంచే తీసుకోబడింది. నేనే బ్రహ్మ, నేనే విష్ణువు, నేనే శివుడు, నేను అయి నిలబడితే నేనేం చేయాలి, అలా అవ్వడానికి నేనేం చేయాలి, ఏ అర్హత నాకుండాలి, ఏ అర్హత నాకుండాలి అని జీవాత్మ ప్రశ్నించుకున్నప్పుడు సాధన చేయాలి, అంతరంగంలో సాధన చేయాలి, బాహ్యంగా కాదు అని చెబుతుంది. అప్పుడు ఈ జీవాత్మ పరమాత్మలో కలిసిపోతాడు, ఉన్నదంతా ఒక్కటే అనేటటువంటి విషయం ఈ బృహదారణ్యక ఉపనిషత్తు నుంచి మనకు తెలుస్తుంది. విన్నారు కదా, 10 ఉపనిషత్తుల గురించి క్లుప్తంగా మనం తెలుసుకున్నాము. వీటిని మళ్ళీ ఇంకొకసారి వింటే కానీ మనకు పూర్తిగా అర్థం కాదు. మళ్ళీ మళ్ళీ విని వీటి గురించి తెలుసుకోవాల్సినటువంటి అవశ్యం చాలామందికి ఉంది. మీ మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఉపనిషత్తులు అంటే అమ్మ బాబోయ్ అని భయపడిపోతారు చాలామంది. అంత భయపడిపోవాల్సిన అవసరం లేదు. ఇవి నారికేళ్ల పాకాలి అంటే అర్థం చేసుకోవడం కష్టమే. అసలు చదవడం కన్నా ముందు అసలు అవి ఏంటో తెలిస్తే ఓ పర్వాలేదులే, అంత భయంకరమైనవి కాదు, అంత అర్థం కానివి కాదు. ముందు మనం క్లుప్తంగా తెలుసుకున్నాము, ఇక మెల్లమెల్లగా ఒక్కొక్కటి తెలుసుకుందాం. ఇలా తెలుసుకోవడమేనండి భగవంతుడిని తెలుసుకోవటం. భగవతత్వం తెలుసుకోవాలంటే ఈ ఉపనిషత్తులను ఏదో ఒక రోజున అందరూ ప్రారంభించాలి. ఇవి మానవ ఉద్ధరణకు, అంటే ఒక్క మాటలో చెప్పాలంటే జీవాత్మ పరమాత్మలో ఐక్యం కావడానికంటే ముక్తి కోరడం కోసం, మోక్షం కోరడం కోసం ఇదే అంతిమ లక్ష్యం కదా మనిషికి. ఆ లక్ష్యం దిశగా పయనించాలంటే ఈ ఉపనిషత్తుల బాట పట్టవలసిందే, ఏనాటికైనా అవి ముట్టవలసిందే, చదవవలసిందే, జీర్ణం చేసుకోవలసిందే అని సెలవిస్తూ ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయంతో మీ ముందుంటుంది MANA DEVALAYAM. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం ఈశ్వరార్పణమస్తు.